మనకు శక్తి ఎంత ఉంటే ఆ శక్తి ఒక్కోసారి తెలియకుండా అలా ఉండిపోతుంది అన్నమాట. నివురు కప్పిన నిప్పు అంటారుగా, లోపల శక్తి అని ఎంతో ఉంటుంది, తెలియకుండా ఉంటుంది అన్నమాట. ఆ శక్తి ఆనందంగా ఎప్పుడు మారుతుంది? ఏమైనా సంసారం యొక్క ఎలిమెంట్స్ ఏమైనా టచ్ అయినప్పుడు ఆనందంగా మారుతుంది అన్నమాట. ఫర్ ఎగ్జాంపుల్, నిన్న మేడంకి ఆ భూమి నుంచి వచ్చే వర్షం పడుతుంటే భూమి నుంచి వచ్చే వాసన, ఓకే, వాసన ద్వారా ఆ ఆనందం శక్తి పెరిగింది. ఆ వాసన వల్ల ఏంటంటే ఒకసారి ఆనందం వచ్చింది, ఇంతకన్నా ఆనందం ఉందా అసలు నా జీవితంలో అనిపిస్తుంది అట్లా. ఓకే, అలా శక్తి ఎంత పెరుగుతుందో మన జీవితంలో అంత చిన్న చిన్న విషయాలకే ఆనందం ఎక్కువైపోతుంది. జస్ట్ ఇలా టచ్ చేసిన, లేకపోతే ఇలా వెళ్తుండే ఇలా దీనికి లైట్ గా తాకిన నన్ను ఇంతకన్నా ఆనందంగా ఏంటబ్బా ఇంత ఆనందం వస్తుంది, జస్ట్ దెబ్బ తాకింది అయినాక ఈ ఆనందం ఏంటో అనిపిస్తుంది. అంటే ప్రతిదీ ఆనందకరమే అవుతుంది అన్నమాట శక్తి పెరుగుతున్న కొద్దీ. ఓకే, ఇది అందరు ఎక్స్పీరియన్స్ తెలుసుకోవాలి. నాకు కూడా టూ థౌజండ్ ఫోర్టీన్ తర్వాత ఈ ఎక్స్పీరియన్స్ తెలిసింది. ఒక రోజు వెళ్తున్నాను, శక్తి బాగా పెరుగుతుంది, పెరిగిపోయింది, ఎన్లైటన్ స్టేట్స్ రీచ్ అయిపోయాము, దాదాపు రీచ్ అయ్యాము. కానీ ఒక రోజు వెళ్తూ అక్కడ మధ్యలో ప్రతిసారి అంటారు, ఏ చెట్టునైనా మధ్య మధ్యలో అలా టచ్ చేస్తున్నా, చెట్లైనా పిల్లలైనా టచ్ చేస్తున్నానని చెప్పారు. చిన్న చెట్లైనా పిల్లలైనా పెద్దవాళ్ళని టచ్ చేయండి, మన ఏజ్లో ఉన్న పర్మిషన్ అడిగి టచ్ చేయండి, టచ్ చేయాలని చెప్పారు. ఫార్ములా అది కదా. సరే అనేసి ఇలా వెళ్తూ వెళ్తూ ఊరికే దారిలో పార్క్ లో వాక్ చేస్తున్నాను. వాక్ చేస్తూ సరే మధ్యలో ఏదో చెట్టు కనిపిస్తే ఊరికే టచ్ చేశాను. ఎంత ఆనందమో, ఇదేంటమ్మా చెట్టు టచ్ చేస్తే ఇంత ఆనందం ఏంటి అర్థం కాలేదు. ఈ చెట్టులో ఏమైనా ఉందా అంటే అది కాదు. బేసిక్ ఏంటి, మన ఎనర్జీ లెవెల్స్ బాగా పెరిగిన తర్వాత ఏం చేసినా సంసార ఎలిమెంట్స్ ఏ టచ్ అయినా అది ఆనందాన్ని ఇస్తుంది. ఓకేనా, క్లియర్ గుర్తుంచుకోండి ఫార్ములా. సో హై ఎనర్జీ ఉన్నప్పుడు చిన్న చిన్న విషయాలే చాలా ఆనందకరంగా ఉంటాయి.